పొద్దున్నే చర్చి అయితే అయిపోయిందండి, ఇంకా అందరూ వస్తున్నారు. పొద్దున్నే ఎనిమిది గంటలకు పెడతారు. పొద్దున్నే తెలుగు ప్రార్థన అయితే ఎనిమిది గంటల తొమ్మిది గంటల దాకా అయితే ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేరీ మాత దేవుడిది విగ్రహం ఏదది? దేవుడి విగ్రహం
మొత్తం తీసేవా?
మ్యూజియం అంటే మ్యూజియం అంటే ఏం ఉండవు, అవి గోల్డ్ సిల్వర్ అవన్నీ ఉంటాయి. జనం దేవుడికి పెట్టినవి గ్లాసులో పెట్టి ఉంచుతారు. అంటే వాళ్ళ కోరికలు నెరవేరితే అట్లా అవన్నీ ఇస్తారు. అదే మ్యూజియం అంటారు, దాంట్లో అన్నీ ఉంటాయి. స్టాట్యూ కాడుగా అండి
ఉయ్యాల రావాలి.
పైకి వచ్చా అక్క ఇస్తారు అనగా అక్క ఇస్తారు, మనం కాదు ఇచ్చేది. వాళ్ళిద్దరికి ఇష్టం వాళ్ళు ఇస్తారు. నువ్వు ఇస్తా అన్నావా? మరి బాగా మరి
డబ్బులు అంటే కొంచెం చందా చేసుకుంటా.
చిల్లర్లు మా ఆయన అడుగుతున్నా, ఐదు వందలు ఇవ్వాలి మా ఆయన నాకు.
నాకు తెలియదు.
బురుగులు కావాలా? ఇంటికెళ్ళా మర్చిపోయి చేద్దాం.
అజ్జుడు అజ్జుడు ఆంటీ అజ్జుడు ఆడ నుంచేనేమో ready one two three start go ఫస్ట్ అక్కని ఎవరు పట్టుకుంటారు అని మేము నుంచామో ఫస్ట్ కృష్ణ అక్కని ఎవరు పట్టుకుంటారు, ready one two three start go అని.
ఇప్పుడు స్టాట్యూ కాడికి అయితే వెళ్తున్నామండి. ఆ స్టాట్యూ దగ్గర తేనె తొట్టి పెట్టింది చేతి దగ్గర.
మాదిరిని ఎవరు పట్టుకుంటారు?
అదిగో
ఎవరు పట్టుకుంటారు?
ఫోటోలు దిగుతారా?
నన్ను ఆంటీ
ఎక్కడ
బాగుంటుంది ఫోటో, భలే ఉంటుంది లొకేషన్ ఇక్కడ.
స్నాప్లో అది నన్ను ఆంటీ ఏంది అంట
దిగండి, ఇక్కడ బాగుంటుంది.
ఇయ్యి సెల్ఫీ దిగుతాను. అందరూ వెళ్ళిపోయినా ఏం కాదు నువ్వు మునిగి వచ్చేరా అన్న. ఏడున్నాడు ఆడు మేము వచ్చేటప్పుడు సరేనా అన్నాడు. మేము స్నానాలు చేసి వచ్చేటప్పుడు మాకు ఆడ ఎదురొచ్చాడు సముద్రం కాడికి వెళ్తా. తొందరగా వెళ్ళి కొద్దిసేపు మునిగి వచ్చేరా అన్న.
మంట పుట్టిందంట, ఇక ఎక్కువసేపు మునగల వచ్చేసాడు.
చెప్పాడు వాడు. భలే నొప్పులు పడుతున్నా మధ్యలో ఎక్కడ
అబ్బాయి నువ్వు కూడా తీయబ్బాయి.
తీస్తున్నామా
తంతులు పడతాయి అప్పుడు
ఖుషి, నీకు చెల్లి కావాలి, తమ్ముడు కావాలా? తమ్ముడు కావాలి, చెల్లి కావాలా?
తమ్ముడు తమ్ముడు కావాలా?
ఆ,
ఎంతమంది కావాలి అడుగు. ఎంతమంది తమ్ముడు కావాలి? ఎంతమంది తమ్ముడు కావాలి? ఇద్దరంట.
మూడు అంటాము.
బావు.
అప్పుడు మూడు అవుతారు దాంట్లో.
ఓ సెంచరీ కొట్టాలి.
పెద్ద బొమ్మ ఉంది. ప్రేయర్ సైజ్ కూడా తగ్గిదా? అది చూడలే నేను ఇంతవరకు. ఒకేసారి ఒకటిన్నర కూడా నాకు జపమాల అసలు ఎంత బాగుంది అది అసలు ఎంత బాగా.
ఏది
నేను సంవత్సరం కొనుక్కున్నా, వెయ్యి రూపాయలు జపమాల
తీసుకుందు రాదు.
అందులో స్త్రీగా
శనగలు వేసారా?
వేసాడయ్యా, శనగలు వేసి ఎందుకని
అంటే చింతపండు అట్ట వేసుకోవాలి తక్కువగా.
అయ్యో నువ్వు సెగొస్తున్నా వానను కూడా మాదే.
అంతే, బాగా తగలదు వేడి దానికి, అట్ట చేస్తారు వాళ్ళు.
లే లే.
పచ్చిమిరకాయలు అయ్యా ఏగుతుంది.
పచ్చిమిరకాయలు అసలు ఆఖరికి దించుకునేటప్పుడు వేసినా కానీ మగ్గిపోద్ది.
నూనెలో
ఎప్పుడైనా కానీ పచ్చిమిరపకాయ ఆఖరిలో ఇప్పుడు ఎందుకునైనా మసాలా వేసినాక తియ్యి వెయ్యి గుషే కట్టుంటుంది కదా, మసాలా వేసి కారం వేసి.
పసుపు వేసినట్టున్నావు కదా,
దిగువ ఎలా ఆగుతా దేనికి చెయ్య
బయటికి పడతాయి ఇవి.
ఇంకే పడితే
ఫోన్ వస్తుంది.
పోయింది అడుగుంటుంది.
కొబ్బరి పేస్ట్ పులుసు పులుసు
ఏడుంది తీసుకావు ఇది. ఇదిగో.
నన్ను తీయబాకడారా బాగా.
A F F I C A M.
అదెందుకు మళ్ళీ లాస్ట్ చెప్పండి.
హాయ్.
చెప్పు,
నువ్వు చెప్పు, ఏం చెప్పాలి?
చెప్పండి. బీబీ గింజ మీద వచ్చామని చెప్పు. బీబీ గింజ రాపుతున్నాం, పేరు రాపుతున్నాం అని చెప్పు. ఏంది అటు ఇటు చూస్తావు చెప్పు. అక్కడ చెప్పు, అక్కడ చూసి బియ్యపు గింజ మీద పేరు రాపడానికి వచ్చాం బీచ్కి అని చెప్పు.
బీచ్ కి మునగటానికి వచ్చాం.
చెప్పు,
మాన్సాయన కీలు చూపి మనమే.
చెప్పరు ఇల్లు.
ఈ గ్లాస్ కలర్స్
చెప్పు చెప్పు,
చెప్పు.
ఐదు ఆడున్నాయి.
నువ్వు చెప్పు.
బీచ్లో నుంచి మునిగైతే షాప్ కాడికి వచ్చాము. మానస తిప్పిన కాడి తిప్పి మైండ్ బాగుపడుతుందండి.
అంకుల్ వందంట మందంగా ఉన్న తీసుకుంటున్నా
ఉన్నాయిగా ఉన్నాయిగా
తీసుకుంటున్నా మందంగా ఉన్న ఇరవై రూపాయలు అంట.
ఇంకా దండి కట్టుకోవచ్చు కదా ఇది.
మరి నేను
మా ఇది తీసుకుంటున్నా.
ఉన్నాయిగా అంటే చాలా ఉన్నాయిగా.
ఏమవుతాయి ఉంటే ఫోన్లో
నిన్ను పడేసి
ముప్పై ఐదు రూపాయలు
ఇదిగో ఒకటి ఇరవై
ఒకటి ఇరవై.
ఏంటి స్పూన్లా లేకపోతే కప్ప?
మొత్తం ఇరవై వస్తాయి అంటే
అది మెడలేసుకో.
అడుక్కోవడానికి ఎవరు నరకమంటావురా?
ఈ క్లిప్లు ఎంత అడుగుమే.
పదండి పదండి.
ఇది ఇంట్లో ఎప్పుడైనా చికెన్ నరుక్కోవడానికి తెస్తాం, చిన్న చిన్న ముక్కలు చేసుకుంటాం చూడు.
ఏ తీసుకునొద్దా?
అప్పుడు ఒకటి తీసుకో.
పదండి పదండి. ఒకటల్లా ఒకటల్లా ఎందుకయ్యా?
ఏంటది స్పూనా? మే మే చెప్తాది.
డాడీ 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 బన్నీ బన్నీ
ఏయ్ ఖుషి చూడు.
ఉండవా?
అయ్యా అక్కడ కాదు, అక్కడ.
లోపల ఆలయం అంటాడు.
అవి దగ్గర ఆడుకున్నా.
భయం పుట్టింది.
అది వాడంగా వాడంగా లూజ్ అయింది.
ఆడ పెట్టు, ఆడ పెట్టమన్నా.